తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజమండ్రిలో టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జెండా ఎగురవేసి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు जय हो फाटनी का मरवाटो जय हो साइकिल गुदिकल जवाहर इंडिया जवाहर जवाहर इंडिया जवाहर जय हो मैंने बाहर बैठ के रे इंडेक्स कर दो तुम कॉल कर दे से डेट कर सो तेल गोडा गौतम ले आवाज दे आवाज से मेरा लग 300 लग अगर मैं डेंट ले रहा हूं मैं जाता हूं जा लेस हैलेस नहीं हां जरा ना लगा है लगा पासों चलोsini बेड यहां प्रोपाबलिटी सर का डिस्टेंस कर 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 ले बैठ ये తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అన్నది ఒక చరిత్ర మద్రాసీలుగా పిలువబడే మనం ఆనాడు ఒక ఆత్మగౌరవం అనేది లేకుండా జీవించడం జరిగింది అలాంటి తరుణంలో పార్టీని స్థాపించడం తెలుగువాడి యొక్క సత్తాన్ని దేశానికి చాటింది అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భించిన తర్వాతే బలహీన వర్గాలన్నవాళ్ళు రాజకీయంలో రావడం నాలుగు గౌడల మధ్య జరిగే రాజకీయం క్షేత్రస్థాయిలోని ప్రజల మధ్య జరిగే పరిస్థితులు వచ్చాయి ఈరోజు సామాజిక న్యాయం అన్నది తెలుగుదేశం పార్టీలో పుట్టింది ఈరోజు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ రెండు రూపాయలకే బియ్యం ఇలా అనేకమైన పెన్షన్ ఇలాంటి అనేకమైన అన్నింటికి కూడా శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ ఈరోజు సమాజమే దేవాలయం ప్రజలే దేవులు అనే నినాదంతో ప్రజల్ని గౌరవిస్తూ రాజకీయ నాయకుడు అన్నవాడు ప్రజలకు జవాబీదారంగా ఉండాలని ప్రజల మధ్యనే ఉండాలని చెప్పి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ ఈరోజు అలాగా మన దేశానికే తెలుగు వాడి యొక్క సత్తాన్ని చాటిన ఎన్టీ రామారావు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాల్లో కూడా తెలుగువాడి ఒక యొక్క సత్తా ఏంటో చాటే విధంగా ఆయన వ్యవహరించారు ఈ రోజు అలాంటి ఒక పార్టీ ఈ రోజున దేశ విదేశాల్లో గుర్తింపు కలిగిన పార్టీని ఈరోజు భవిష్యత్ తరాల వారికి తీసుకెళ్లే బాధ్యత వెన్నెంటి ఉండి నడిపిస్తా ఉన్నారు నారా లోకేష్ గారు ఈ రోజు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడో సంవత్సరంలో అడుగు పెడతా ఉంది ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇది రోజు తెలుగుదేశం పార్టీ ఒక ఏదైతే కార్యక్రమం చేసుకుంటా ఉన్నా వాడవాడలో ఒక పండగ కింద జరుపుకుంటా ఉన్నారు మార్పు మొదలైంది ఈ రోజు తెలుగుదేశం పార్టీ అవసరాన్ని గుర్తిస్తా ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక అవసరాన్ని ప్రతి సామాజిక వర్గం గుర్తిస్తా ఉన్నారు ఈరోజు సూపర్ సిక్స్ ద్వారా గానీ బీసీ డిక్లరేషన్ ద్వారా గానీ అనేకమైన కార్యక్రమాలతోటి ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం ఈరోజు తెలుగుదేశం బీజేపీ జనసేన ఒక మైత్రిని ప్రజలు స్వాగతిస్తా ఉన్నారు ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఆనాడు తెలుగు వాడి యొక్క ఆత్మ గౌరవం కోసం తెలుగు వాడి యొక్క గౌరవం కోసం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కృషి చేసిందో ఆనాడు ఏ పరిస్థితులు ఉన్నా ఈ రోజు అదే పరిస్థితులు వస్తా తెలుగువాడు ఎక్కడైనా కనబడితే మీ రాజధాని ఏంట్రా అని చెప్పి హేళం చేసే పరిస్థితి వస్తా ఉంది తెలుగువాడు ఎక్కడ కనబడినా మీ రోడ్లు ఏంట్రా అని చెప్పి హేళం చేసే పరిస్థితి వస్తా ఉంది ఇలాంటి అనేకమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లోని తెలుగువాడు అన్నగానే హేళన్ చేసే పరిస్థితులు వస్తా ఉన్నాయి మళ్ళా చరిత్ర రాయాలి తెలుగువాడి సత్తా ఏమిటో చాటాలి అది తప్పనిసరిగా ముమ్మాటిగా తెలుగుదేశం పార్టీ ద్వారానే జరుగుతుందని ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు ఆలోచన తోటే తెలుగుదేశం బీజేపీ జనసేన ముందుకెళ్తా ఉన్నాం ఈ రోజు పార్టీ ఆవిర్భావంలో ఆవిర్భావం సందర్భంగా జనసేన వారు బీజేపీ వారు అందరూ కూడా కలిసికట్టుగా జెండాను ఏదైతే ఆవిష్కరించుకొని వాడవాడలే కార్యక్రమం చేస్తా ఉన్నాం ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భవిష్యత్ తరాల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేన బీజేపీ యొక్క మైత్రిని స్వాగతించండి తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీ ఇచ్చున్నామో ఏదైతే మీకు సంక్షేమ పరంగా మా మాట ఇచ్చున్నాము నూటికి నూరు రూపాయలు అది అమలు చేస్తాం తప్పకుండా రాష్ట్రాన్ని మరలా అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరికీ విజ్ఞప్తి చేస్తాం